Praise the Lord. ఈరోజు దేవుని యొక్క వాక్య భాగము యోవేలు ఒకటో అధ్యాయము పద్నాలుగవ వచనము. ఉపవాస దినము ప్రతిష్ఠించుడి, ప్రతి దినము ఏర్పరచుడి. బైబిలులోని భక్తులు అనేకులు ఉపవాసముండి ప్రార్థన చేశారు. కానీ నేటి కాలంలో ఉపవాసము చేయుటకు ఎవరనూ ఆసక్తి చూపుటలేదు. శుక్రవారం ఉపవాస ప్రార్థన చేయుటకు ఏమీ తినకుండా రమ్మని పాస్టర్ గారు చెబితే మామూలుగా ఉదయ ఆహారముగా నాలుగు ఇడ్లీలు తినేవారు. ఉపవాస ప్రార్థన ఎన్ని గంటలకు ముగియును అని ఆలోచించి ఆ రోజు ఎనిమిది ఇడ్లీలు తిని రెండు దోశలు ఆమ్లెట్తో తిని రెండు అరటిపండ్లు తినిన తర్వాత గ్లాసుడు పాలు తాగి ఉపవాస ప్రార్థనకు వచ్చేవారు కూడా ఉన్నారు. అట్లు లఘువుగా ఉదయ ఆహారము గావించి వచ్చువారిని చూచిన తర్వాత బాల్యమందు చిన్నప్పుడు చెప్పిన కోతుల కథ అయితే మనకి జ్ఞాపకం వస్తుంది. ఆ కొ ఆ కోతుల కథ ఏంటంటే, కొన్ని కోతులు ఒకరోజు ఉపవాసం ఉండాలని తలంచాయట. మిగిలిన కోతులన్నీ అందుకు సమ్మతించాయి. వాటి నాయకుడు, మనం ఉపవాసం పూర్తయిన వెంటనే తినుటకు ఆహారమును సిద్ధపరచుకొని అప్పుడు ఉపవాసం ప్రారంభించినా మంచిది. ఉపవాసం వలన నీరసం వచ్చి అప్పుడు ఆహారము సంపాదించుకోలేము అన్నది. మిగిలిన కోతులన్నీ ఆ మాటకు సమ్మతించినవి. అందువలన కొన్ని కోతులు వెళ్ళి నాలుగు అరటి గెలలను తీసుకుని వచ్చినవి. ఉపవాసము ప్రారంభించవలనని అనుకొనగా ఒక కోతి ఉపవాసమైన తర్వాత పండ్లను పంచిపెట్టుట కంటే ముందుగానే ఎవరి వాటాను వారి దగ్గర ఉంచుకుంటే మంచిది, ఎందుకంటే ఉపవాసము పూర్తయ్యేసరికి ఎంతో ఆకలిగా ఉంటాం కదా అని అన్నది. మిగిలిన కోతులన్నీ ఇది బేష్ అయిన ఆలోచన అని మెచ్చుకున్నవి. కోతులన్నీ అరటి పండ్లను సమంగా పంచుకున్నవి. మరొక కోతి మనం ముందుగానే తొక్క ఒలిచి పెట్టుకుంటే మంచిదేమో అన్నది. మిగిలిన కోతులు అవునవును, ఉపవాసం ముగియగానే ఒక క్షణం కూడా వృధా చేయకుండా తినవచ్చును అన్నవి. నాయకుడు సర్లే, మీరు తొక్క వలవండి, కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ తినకూడదు అని హెచ్చరించింది. కోతులన్నీ తొక్కను ఒలిచి పండ్లను సిద్ధంగా పెట్టుకున్నవి. మరొక కోతి చేతిలో ఎందుకు, నోటిలోనే పెట్టుకునవచ్చును కదా, సాయంత్రం వరకు తినము, కానీ నోటిలో పెట్టుకుంటే ఉపవాసము పూర్తి కాగానే ఆలస్యం కాకుండా తినవచ్చును అన్నది. అన్ని కోతులు దానికి సమ్మతించాయి. కోతులన్నీ అరటి పండ్లను నోటిలో పెట్టుకొని ఉపవాసం ఉండుటకు పూనుకొనవి. తర్వాత ఏమైందో మీకు అర్థమైంది కదా. కొద్ది క్షణాలలో పండ్లన్నీ మాయమైపోయాయి. ఈ విధముగా ఈ కాలంలో ఉన్న ఉపవాసములు ఈ విధంగా కొనసాగుతుంది. ప్రియమైన వారలారా, ఉపవాసం ఉండు ఉండవలసిన అవసరం ఎప్పుడు వస్తుందంటే, మనకి ఏదైనా ఒక విషయం మీద లక్ష్యం ఉండాలి, దేవుని మీద నిరీక్షణ ఉండాలి, మనము పట్టుదల కలిగి ప్రార్థన చేయాలి. ఈ మూడు కలిసి దేవుని యొక్క సన్నిధిలో మనము వాడుకున్నప్పుడు మాత్రమే ఆ ఉపవాస దినమునికి మనకి అర్థమవుతుంది. Praise the Lord.